ప్రియమైన Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరో పర్యాయము మీకు మీ కుటుంబాలకు ప్రభు మెండుగా దీవెనలు ఆశీస్సులు అందజేయును గాక. పిల్లరా, ప్రతి వీడియోలో మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయంలోని వచనం తర్వాత వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మీరు ఒకవేళ ఈ వీడియోను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే మరి 15, 16, 17 వచనాల్లోని తదితర వీడియోస్ని కూడా మీరు చూసి దేవుని వాక్యాన్ని ఇంకా లోతైనటువంటి అనుభవాలు నేర్చుకోవడానికి ప్రభు మీకు మీ కుటుంబాలకు సమృద్ధైన కృప ప్రభు అనుగ్రహించును గాక. ఈవేళ 18వ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రేమలో భయముండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణుడు చేయబడినవాడు కాడు. ఈవేళ ఒక మాటను ఇందులో నుంచి కొంత మాటను మనము ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా యోహాను అంటున్నాడు, ప్రేమలో భయం ఉండదు అంటున్నాడు. There is no fear in love. పిల్లారా, ఒక న్యాయాధిపతిని మనము ప్రేమిస్తున్నాం అనుకోండి, ఆయన మనల్ని క్షమిస్తాడు కూడా. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండదు. దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. అందును బట్టి there is no fear. అయితే ఇక్కడ రాయబడినటువంటి తీరు నెగటివ్గా రాయబడ్డది. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలం. భయము భక్తి ఉండాలి. కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు మనము ఆ రాబోయే తీర్పు దినాన మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే ఆయన మన దోషములన్నింటినీ కడిగి పవిత్రపరిచాడు కనుక. అంత మాత్రాన మనం భయపడము అని కాదు, దేవుణ్ణి గౌరవిస్తాం, దేవునికి విలువనిస్తాం, దేవుణ్ణి అందరికంటే వాల్యూడ్గా మనం ఆయన చూస్తాం, ఆయన అమూల్యమైన వాడని మనము గ్రహిస్తాం. సో ఇక్కడ భయం ఉండదు అంటే శ్రమలు ఉండవు అని కాదు.
భయం ఉండదంటే కష్టాలు ఉండవని కాదు. ప్రభు ఎన్నోసార్లు చెప్పాడు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలు ఇలా పలుకుతారు, కానీ ధైర్యంగా ఉండండి, మీరు భయపడాల్సిన అవసరం లేదని ప్రభు ఎంతో స్పష్టంగా మనకు జ్ఞాపకం చేశాడు. సో ఈవేళ ఈ వచనాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రేమలో భయం ఉండదు అనే విషయము మనకు అర్థం కావాలి అంటే మనం గుర్తుంచుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రేమ ఎప్పుడు కూడా ఆరిపోదు, ఆయన ప్రేమ ఎప్పుడు కూడా మరి మానిపోదు అన్న విషయాల్ని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు పరమగీత గ్రంథంలోకి మనం వచ్చినట్లయితే పరమగీత గ్రంథము 8వ అధ్యాయము 6-7 వచనాల్ని మనము చూద్దాం. పరమగీత గ్రంథము 8th chapter verse 6 and 7. 6 వచనాన్ని చదువుకుందాం. ప్రేమ మరణమంతా బలమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. ప్రేమ ఎంత బలమైనదో ద్వేషం కూడా అంతే బలమైనది. కనుక ఈవేళ మనము గుర్తుంచుకోవాలి, Love is powerful and hatred also is powerful. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ప్రేమ అనే ఈ యొక్క జ్వాలను దేవుడే మన హృదయాల్లో రగిలింపచేశాడు. అందుకనే పరమగీత గ్రంథకర్త ఇలా అంటున్నాడు, దాని జ్వాలలు అగ్ని జ్వాలల సమము, అది యెహోవా పుట్టించిన జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుకొనుము, నీ భుజమునకు నామాక్షరముగా ఉంచుకొనుము అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే, ప్రేమను ఇక్కడ జ్వాలల్లాగా పోల్చాడు. ఈ జ్వాల దేవుడే పుట్టించిన జ్వాల. ఈ జ్వాలను ఏది కూడా ఆర్పజాలదు. 7వ వచనం చూడండి, అగాధ సముద్ర జలములు ప్రేమను ఆర్పజాలవు, నదీ ప్రవాహములు దానిని ముంచజాలవు. ఎంత గొప్ప మాట పిల్లారా. Love cannot be quenched. Nobody can put off the love which Father has bestowed upon us. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలోని చివరి వచనాల్లో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏది కూడా ఎడబాప నేరదని రూఢిగా నమ్ముచున్నామట. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవ్వరూ ఎడబాపలేరు కనుక ప్రేమలో భయము లేదు. ఈ వచనాల్లో సొలొమోను మహారాజు మరో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. నీ హృదయము మీద నేను నామాక్షరం చేసుకున్నాను, నీ హృదయం మీద నీవు నా దానవు అని రాసుకున్నాను.
లోపల నీవు నా వాడవు, నా దానవు, బయట భుజం మీద కూడా నేను రాసుకున్నాను, నీవు నా వాడవు, నా దానవు. ప్రియులారా, ఈ దినము దేవుని ప్రేమ మన పట్ల ఎంతగా ఉంటుండగా, where comes fear in us? మన జీవితాల్లో భయం ఎలా వస్తుంది? సో ప్రేమలో భయము లేనప్పుడు ప్రేమ కాని దానిలో భయం ఉంటుంది. అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమించడం లేదో, లేదా దేవుడు ఎవరిని ప్రేమించడం లేదో, దేవుడు అన్నాడు, నేను యాకోబును ప్రేమించి ఏశావును ద్వేషించి సెలవిచ్చాడు. కనుక ఆయన స్పష్టంగా జ్ఞాపకం చేసి, ఎవరినైతే ఆయన భూమి పునాదులు వేయబడక మునిపే ఆయన ఎన్నుకున్నాడో వారందరిలో ఆయన ప్రేమ ఉంది కనుక వారిలో ఆయన భయం లేదు. God hates so many things. దేవుడు మరి దుష్టత్వాన్ని ద్వేషిస్తున్నవాడు. కీర్తనల గ్రంథం 45:7 వచనంలో నీవు నీతిని ప్రేమిస్తున్నావు, దుష్టత్వాన్ని ద్వేషిస్తున్న దేవుడు. కనుక ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన నీతిని ప్రేమించేవాడు, దుష్టత్వాన్ని ద్వేషించేవాడన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ప్రేమ దుష్టత్వాన్ని ద్వేషిస్తాం. ఆ గాడ్ హేట్స్ వికెడ్నెస్. దేవునికి అహంకారం అంటే ఇష్టం లేదు. God hates pride. కొన్ని వచనాల్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీరు మీ ధ్యానం నిమిత్తము వాటిని వాడుకోవచ్చు. కీర్తనల గ్రంథము 45:7 వచనంలో నువ్వు నీతిని ప్రేమిస్తున్నావు, భక్తిహీనతను ద్వేషిస్తున్నావు అన్న మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు అహంకారులను, డాంబికులను ఆయన అసహించుకున్నట్లు మనం చూస్తాం. మలాకి గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం చూడగలుగుతున్నాం. ఆయన మరి డైవర్సీ, ఎవరైతే తన భర్తను తన భార్యను విడిచిపెడతారో, గాడ్ హేట్స్ సచ్ పీపుల్. అంతేకాదు, ఎవరైతే దోచుకుంటున్నారో, రాబరీ, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో గాడ్ హేట్స్ సచ్ పీపుల్. ఇంకా అనేకమైనటువంటి గుణలక్షణాలు మహాజ్ఞాని సొలొమోను సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16 నుంచి 17, 19 వచనాల వరకు అనేకమైనటువంటి మరి చెడ్డ క్రియలను గురించి అక్కడ మనం చూస్తాం. God hates violence. కీర్తన గ్రంథము 11వ అధ్యాయం 5వ వచనం, ఆయన మరి బలాత్కారులని ద్వేషించేవారు. ఏదైనా నిజమైనటువంటి దేవుని బిడలు ఆయన ప్రేమిస్తారు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో వారు అసలు భయపడాల్సిన అవసరం లేదు. There is no fear in love. ఈవేళ నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఆయన వాక్యాన్ని ప్రేమిస్తావు. నీవు దేవుని ప్రేమిస్తున్నావా? ఆయన వాక్యానికి విధేయత చూపిస్తావు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ప్రార్థనలో నీ తప్పిదములను ఒప్పుకుంటావు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయనను ఆరాధిస్తావు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? సంఘంలో నిలిచి ఉంటావు, మంచి బోధకుల క్రింద కూర్చుంటావు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తావు, ఇతర సహోదరులతో సహోదరులతో సహవాసంలో ఉంటావు. నిజమైన ప్రేమలో భయము లేదు. ఎందుకంటే భయము ఎక్కడైతే ఉంటుందంటే, ఎక్కడైతే ప్రేమ ఉండదో అక్కడ భయం ఉంటుంది. దేవునితో ఉన్న ఈ బంధంలో మనం ఎన్నడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుని తీర్పు వస్తుందని మనం భయపడాల్సిన అవసరం లేదు. అందుకనే రోమీయుల రాష్ట్రపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో పౌలు అంటున్నాడు, ఎవరైతే ఆయన ప్రేమిస్తారో వారందరికీ అన్నీ కూడా సమకూడి దేవుడే జరిగిస్తాడన్న విషయాన్ని కూడా మనం చూడగలుగుతున్నాం. దేవుడు ఎవరినైతే ఈ ప్రేమలోకి పిలిచాడు వారు దేవునితో గొప్ప సంబంధంలో ఉంటున్నారు. మరి దేవుడు ఎవరైతే ఇష్టపడి ఎన్నుకున్నాడో వారి జీవితంలో ఎన్నడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. చివరిగా పిల్లారా, there is no fear of God in loving God. దేవుని ప్రేమించే విషయంలో ఎన్నడూ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ భయము లేని జీవితంలోకి నువ్వు రావాలని ప్రభు కోరుతున్నాడు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? భయపెట్టడానికి రాలేదు. భయపడుతున్న వాళ్ళారా నా దగ్గరికి రండి, నేను మీ భయాన్ని తొలగిస్తాను. ఒక భక్తుడు ఇలా అన్నాడు, if you love a judge there is no fear of judge అన్నాడు. నువ్వు ఒక న్యాయాధిపతిని ప్రేమిస్తున్నావు అనుకో, ఆ న్యాయాధిపతి గురించి నువ్వు ఏనాడు భయపడినా అవసరం. ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి, ఆయనకు నువ్వు ఎలా భయపడతావు? ఈ గొప్ప అనుభవాలు దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవ, సత్యస్వరూపమైన తండ్రి, ఈవేళ పరిపూర్ణమైన ప్రేమ భయమే లేకుండా చేస్తుందని జ్ఞాపకం చేశావు. నీ ప్రేమలో నీ ప్రజలమైన మేమందరం నిలిచి ముందుకు సాగి గొప్ప కృప దయచేయి. ఇంకా ఈ లోకంలో ఎన్నో భయాలు మా జీవితాల మీద ఉన్నాయి. నువ్వు లేఖనాలు సెలవిచ్చావు తిమోతితో మాట్లాడుతూ, భయపడటకు దాస్యపు ఆత్మను దేవుడు మీకు ఇవ్వలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను దేవుడు మీకు దయచేసి సెలవిచ్చాడు. అట్టి ధైర్యముతో, అట్టి బలముతో, అట్టి శక్తితో నీ ప్రజలందరూ ముందుకు సాగడానికి కృప చూపించండి. భయపడకుడి అల్ప విశ్వాసులారా అని ఎన్ని పర్యాయాలు దేవుని వాక్యంలో రాసిపెట్టాడు. ఎన్నెన్నో భయాలు ఇది నాన్న మా జీవితాల్లో ఉంటుండగా, అప్పుల బాధలు, భయాలు, పిల్లల పెళ్ళిళ్ళ భవిష్యత్తు యొక్క భయాలు, రాబోయే దినాన్ని గురించిన ఫ్యూచర్ భయాలు ఎన్నెన్నో ఉంటుండగా, కల్వరి ప్రేమలో నాయన మా భయాలన్నింటినీ కొట్టివేసి మా శిక్ష అంతటిని ప్రభువైన యేసుక్రీస్తు మీద మోపి మా గొప్ప స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని ఇచ్చి అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ ప్రజలందరినీ నిండుగా దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.